నమస్తే. Srividya AstroVibes యూట్యూబ్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈ విశ్వంలో జరుగుతున్న ప్రతి సంఘటనకి ఒక శాస్త్రీయ కారణం ఉంటుంది. మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా, నా జీవితంలో ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి? ఎందుకు కొన్ని రోజులు అద్భుతంగా ఉంటే కొన్ని రోజులు పూర్తిగా నిరాశగా మారిపోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానం ఉంది: గ్రహాల గమనం, రాసుల మార్పులు మరియు జ్యోతిష శాస్త్రం. ఈ Srividya AstroVibes ఛానల్లో మీరు తెలుసుకోబోతున్నది ఏమిటంటే గ్రహాల సంచార విశ్లేషణలు. అసలు ఏంటి ఈ గ్రహాల సంచార విశ్లేషణ అంటే? ప్రతి గ్రహం చేసే సంచారం, శని, గురు, కుజుడు, సూర్యుడు, చంద్రుడు ఇవి మనపై ఎలా ప్రభావం చూపుతున్నాయి అనే విషయాన్ని లోతుగా విశ్లేషిస్తాం. రాసుల వారీ ఫలితాలు, మేషం నుంచి మీనం వరకు ప్రతి రాశికి తగిన ఫలితాలు, సూచనలు మరియు జాగ్రత్తలు వారం వారీగా, నెల వారీగా అందిస్తాం. ప్రత్యేక గ్రహయోగాలు మరియు దోష పరిహారాలు, కాళసర్ప యోగం, అర్ధశటిక శని, చంద్రదోషం లాంటి ముఖ్యమైన యోగాలపై స్పష్టమైన వివరాలు మరియు వాటి పరిహార మార్గాలు తెలుగులో వివరంగా అందిస్తాం. మేము చెప్పేది భయపెట్టే జ్యోతిష్యం కాదు, సైన్స్ శాస్త్రం ఆధారంగా మీకు జీవన మార్గదర్శనం చూపే జ్ఞానపథం. ఇక్కడ మీరు పొందబోయేది ఆధ్యాత్మిక గ్రహబలం విశ్లేషణలు, పండుగలకు అనుగుణమైన జ్యోతిష్య సూచనలు, శుభ సమయాల గణన, జాతక విశ్లేషణలకు సంబంధించిన శిక్షణ వీడియోలు కూడా త్వరలో ప్రారంభించబడతాయి. మీరు కూడా మీ భవిష్యత్తు బాగుండాలని ఆశిస్తే, మీకు గ్రహస్థితిగతులపై స్పష్టత కావాలంటే, జీవితాన్ని మంచి దిశలో తీసుకెళ్లాలంటే ఇప్పుడే Srividya AstroVibes ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ను ఆన్లో పెట్టండి. ప్రతి వీడియో మీ జీవితాన్ని మలచే అవకాశాన్ని ఇవ్వగలదు. మీ జాతకాన్ని అర్థం చేసుకోండి, మీ జీవన ప్రయాణాన్ని మారుస్తుంది. మీకోసం ప్రతి వీడియో ఒక దిక్సూచి, ఒక మార్గదర్శి. ఈ రోజు నుంచే కొత్త మార్గాన్ని ప్రారంభిద్దాం. ఇప్పటి నుంచి ముందుకు సాగుదాం.